Hello friends, welcome to my channel. ఇవాళ వీడియోలో అందరికీ ఉపయోగపడే మంచి మంచి సింపుల్ చిట్కాలు అనేవి ఈరోజు వీడియోలో మీ ముందుకు తీసుకువచ్చానండి. వీడియో ఎక్కడ కూడా మిస్ చేయకుండా ఎండింగ్ వరకు చూసినట్లయితే ఖచ్చితంగా మీ టైంతో పాటు మనీని కూడా ఆదా చేసుకుంటారు. వీడియోలోని టిప్స్ అన్నీ కూడా మీకు డైలీ లైఫ్లో చాలా యూజ్ఫుల్గా ఉంటాయి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్కి ఇంకా ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. కొత్తగా ఎవరైనా సరే మన ఛానల్ కనుక చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ సింబల్ ఆన్ చేస్తే నేను చేసేటటువంటి కొత్త కొత్త ఐడియాస్ అన్నీ కూడా మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తాయి. వీడియో నచ్చితే కనుక ప్లీజ్ ఒక చిన్న లైక్ చేయండి. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదామండి. ముందుగా ఫస్ట్ టిప్ ఏంటంటే, కర్పూరము దేవుడి దగ్గర హారతి ఇవ్వడానికి ఉపయోగిస్తూ ఉంటాం కదా. ఆ కర్పూరము పూజకే కాదండి, ఇలాగా ఇంటి క్లీనింగ్ కూడా చాలా బాగా యూజ్ అవుతుందండి. ఒక బౌల్లో వాటర్ తీసుకోవాలి. దాంట్లో 2 కర్పూరపు బిళ్ళలు ఇలా నలిపి వేసుకోవాలండి. తర్వాత ఒక క్లాత్ను ఆ వాటర్లో ముంచి తర్వాత నీళ్ళన్నీ పిండేసి ఇప్పుడు ఆ క్లాత్ తోటి మనము ఇలా పొయ్యిగట్టు అంతా కూడా తుడుచుకున్నాం అనుకోండి, పొయ్యిగట్టు మీద ఉండేటటువంటి మురికి జిడ్డు అంతా పూర్తిగా పోవటమే కాకుండా మనకి బొద్దింకలు, చిన్న చిన్న పురుగులు అలాంటివన్నీ కూడా రాకుండా ఉంటాయి. మనకి కిచెన్ అనేది మంచి హైజీనిక్గా ఉంటుంది, మంచి సువాసనతో కూడా ఉంటుందండి. హైజీనిక్గా ఉండటమే కాకుండా మనకి ఫ్రెష్గా కూడా ఉంటుంది. ట్రై చేసి చూడండి. ఇంకా నెక్స్ట్ టిప్ ఏంటంటే, పిల్లలు స్కూల్కి వెళ్ళినప్పుడు రోజంతా కూడా షూ ఉంచుకుంటూ ఉంటారు. అంతేకాకుండా ఆఫీస్కి వెళ్ళినప్పుడు కూడా చాలా మంది షూ అనేది వేసుకు వెళ్ళి రోజంతా కూడా క్యారీ చేస్తూ ఉంటారు కదా.
చాలా
అలాంటప్పుడు షూ అనేది మనకి రోజంతా ఉంచుకోవటం వల్ల ఒక రకమైనటువంటి బ్యాడ్ స్మెల్ అనేది షూ నుంచి వస్తూ ఉంటుంది కదా. అలాంటప్పుడు బ్యాడ్ స్మెల్ లేకుండా మళ్ళీ మార్నింగ్ అనేది షూ అనేది ఫ్రెష్గా ఉండటానికి ఇలా చేసి చూడండి. మనకి సోప్స్ కొంటూ ఉంటాం కదండి. ఈ సోప్స్ లోపల సోప్ని ప్యాకింగ్ చేయడానికి ఇలాంటి తెల్లటి అట్టలాంటి పేపర్ ఉంటుంది కదండి. ఈ పేపర్ని తీసుకోవాలండి. ఈ పేపర్ని తీసుకునేలాగా 2 ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఒక్కొక్క షూలోనూ ఒక్కొక్క పేపర్ని ఉంచుకోవాలండి. ఇలా పేపర్ కటింగ్ని కనుక షూలో పెట్టుకున్నామనుకోండి, ఆ సోపు వాసనకు ఉండేటటువంటి మంచి వాసన అంతా కూడా ఈ పేపర్కి కూడా ఉంటుందండి. అందువలన మనము ఈ షూలో ఈ పేపర్ కనుక పెట్టుకున్నట్లయితే షూ అనేది మంచి వాసన వస్తుందండి. మార్నింగ్ అయ్యేసరికి మనకి బ్యాడ్ స్మెల్ అంతా పోయి షూ అనేది మంచి వాసన వస్తూ ఉంటుంది. షూస్ అనేవి వీలైనప్పుడల్లా మనం కొద్దిసేపు ఎండలో పెట్టుకున్నాం అనుకోండి, మనకి బ్యాడ్ స్మెల్ అంతా పోతుంది. ఇంకా తర్వాత టిప్ ఏంటంటే, ఇలాంటి ఖాళీ అయిపోయినటువంటి టూత్ పేస్ట్ ట్యూబ్స్ ఉంటాయి కదండి మన ఇంట్లో, అవన్నీ కూడా వేస్ట్ అని పారేస్తాం కదా. పేస్ట్ ట్యూబ్ని ఒకదాన్ని తీసుకుని దాన్ని ఇలాగా సగానికి కట్ చేయాలి. ఇక్కడ టూత్ పేస్ట్ కట్ చేసినటువంటి క్లిప్పింగ్ మిస్ అయిందండి. ఒక బౌల్లో వాటర్ తీసుకోవాలి. ఒక పేస్ట్ని కట్ చేసి దాంట్లో ఉన్నటువంటి పేస్ట్ అంతా కూడా ఇలా వాటర్లో కలుపుకోవాలండి.
ఇప్పుడు
ఈ టూత్ పేస్ట్ వాటర్ చూడండి, ఇది చాలా రకాలుగా ఉపయోగపడుతుందండి. మనము డ్రెస్సింగ్ టేబుల్కి ఉండేటటువంటి అద్దం అనేది ఎంత క్లీన్ చేసినా కూడా మనకి అద్దం మీద ఆయిల్ మరకలు, జిడ్డు మరకలు, డస్ట్, ఇంకా మనకి పౌడర్ రాసుకున్నప్పుడు ఆ పౌడర్ కూడా ఎంతో కొంత ఇలా ఈ అద్దం మీద పడిపోతుంది. అలాంటప్పుడు మనం ఎంత క్లీన్ చేసినా కూడా మనకి కొంచెం అద్దం అనేది క్లీన్గా ఉండదు కదండి. అలాంటప్పుడు ఈ వాటర్తో క్లీన్ చేసినట్లయితే అద్దం అనేది చాలా మెలమెల మెరుస్తూ ఉంటుందండి. ఇంకా మనము ఇదే వాటర్తో గ్యాస్ స్టవ్ని క్లీన్ చేస్తే గ్యాస్ స్టవ్ కూడా జిడ్డు మరకలు లేకుండా పూర్తిగా క్లీన్ అవుతుంది. తర్వాత ఈ వాటర్ని మనము ఒక క్లాత్ మీద చల్లుకొని క్లాత్తో మనము ఇలా స్విచ్ బోర్డులు కనుక క్లీన్ చేసినట్లయితే స్విచ్ బోర్డుల మీద ఉండేటటువంటి మురికి, జిడ్డు ఇంకా డస్ట్ అంతా పూర్తిగా పోతుందండి.
ఇలా మనం క్లాత్ మీద మాత్రమే చల్లుకొని వాటర్తో క్లీన్ చేసుకోవాలి. డైరెక్ట్గా స్విచ్ బోర్డుల మీద కనుక చల్లినట్లయితే మనకి షాక్ కొట్టే ప్రమాదం ఉంది కాబట్టి ఇలాగా కొంచెం తడి చేసుకుని మాత్రమే ఇలా స్విచ్ బోర్డులు క్లీన్ చేసుకోవాలండి. తర్వాత మనం ఇలా ఫ్లాస్కోలు కానీ వాటర్ బాటిల్లో కానీ ఈ వాటర్ని ఇలా పోసుకొని తర్వాత మనం ఇలా బ్రష్ తోటి కనుక క్లీన్ చేసుకున్నామనుకోండి, అందులో ఉండేటటువంటి ఏదైనా జంకు కానీ నాచు కానీ అలాంటిది ఏదైనా బాటిల్ లోపల కానీ లేదంటే ఇలాగా ఫ్లాస్క్ లోపల కానీ మనం వడగా వడగా పడుతూ ఉంటుంది కదా, అదంతా కూడా నీట్గా క్లీన్ అయిపోతుందండి. బాటిల్ కానీ ఫ్లాస్కోలు కానీ చాలా ఫ్రెష్గా ఉంటాయి. తర్వాత ఈ టూత్పేస్ట్ వాటర్ని ఇలా క్లాత్ మీద చల్లుకొని మనం ఇలా మిక్సీని కూడా క్లీన్ చేసుకోవచ్చండి. డైరెక్ట్గా మిక్సీ మీద ఈ వాటర్ కనుక స్ప్రే చేస్తే మిక్సీ లోపలికి వాటర్ అనేది వెళ్ళిపోతే మనకి మిక్సీ అనేది పాడైపోతుంది. కాబట్టి ఇలా మనము క్లాత్ మీద ఈ వాటర్ని చల్లుకొని మనం మిక్సీని క్లీన్ చేసుకున్నామనుకోండి, మిక్సీ మీద ఉండేటటువంటి మురికి జిడ్డంతా పూర్తిగా పోతుంది. అంతేకాకుండా మనం ఎక్కువగా మిక్సీని వాడుతూ ఉంటాం కదా, మిక్సీని ఎక్కువగా వాడినప్పుడు మనకి పచ్చళ్ళు అవి మనం మిక్సీ వేసినప్పుడు మిక్సీ మీద ఎంతో కొంత పడిపోతూ ఉంటుంది కదా, అదంతా కూడా నీట్గా క్లీన్ చేసుకోవచ్చు. ఇలా మిక్సీకి ఇరుకు సందుల్లో ఉన్నటువంటి జిడ్డంతా కూడా పూర్తిగా క్లీన్ అయిపోతుంది. మిక్సీ కొత్త దానిలా మెరుస్తూ ఉంటుందండి. ఈ టిప్ అనేది చాలా బాగా యూజ్ అవుతుంది. ఇంకా ఇదే వాటర్లో మనము వెండి సామాన్లు వేసుకుని కొంచెం సేపు అంటే ఒక 10 నిమిషాల పాటు నానబెట్టి తర్వాత క్లీన్ చేసామనుకోండి, మనకి వెండి వస్తువులు చాలా తెల్లగా తళతళలాడుతూ మెరుస్తూ వస్తాయండి. వాటి మీద ఉండేటటువంటి నలుపుదనం అంతా కూడా పూర్తిగా క్లీన్ అయిపోతుంది. చూడండి, ఇక్కడ నేను ఒక కుంకుమ భరణి ఈ వాటర్లో ఒక 10 నిమిషాల పాటు నానబెట్టి తర్వాత ఇలాగా క్లీన్ చేసి చూపిస్తున్నాను. ఈ కుంకుమ భరణి అనేది ఎంత క్లీన్గా వచ్చిందో మీరే చూస్తున్నారు కదా. తర్వాత మనం ఇదే వాటర్తో మనం చేతులు కూడా క్లీన్ చేసుకోవచ్చండి. ముఖ్యంగా మనము నాన్ వెజ్ వండినప్పుడు ఇంకా ఉల్లిపాయలు వెల్లుల్లిపాయలు అలాంటివి కట్ చేసినప్పుడు ఒక రకమైనటువంటి ఘాటు వాసనలు మన చేతికి అంటుకుంటూ ఉంటాయి కదా. ఇంకా చేపలు మనకి రొయ్యలు అలాంటివి వండినప్పుడు మన చేతులకి ఒక రకమైనటువంటి నీచు వాసన అనేది ఉంటుంది కదా, అలాంటివన్నీ కూడా ఈ వాటర్తో మనము ఇలాగా చేతుల మీద స్ప్రే చేసుకుని ఇలా రుద్దామనుకోండి, మనకి చేతుల మీద ఉండేటటువంటి ఘాటు వాసనలు నీచు వాసనలు అన్నీ పూర్తిగా పోతాయండి. ఇంకా తర్వాత టిప్ ఏంటంటే ఒక ఉల్లిపాయను తీసుకుని దానిపైన ఉన్నటువంటి పొట్టు తీసేసి ఇలా తురుముకోవాలండి. ఉల్లిపాయ కనుక ఇలా తురిమామనుకోండి మనకి ఉల్లి రసం అనేది చాలా వస్తుంది. ఇలా ఉల్లిపాయ తురుము ఇంకా రసము కూడా వేరు చేయాలండి. ఇలా గట్టిగా పిండేసి ఆ తురుమంతా కూడా తీసేసి వేరు చేయాలండి. ఇలా మనకి రసం మాత్రమే తీసుకోవాలి. ఈ ఉల్లిపాయ రసంలో మనకి డెట్టాల్ ఉంటుంది కదా మన దగ్గర, ఆ డెట్టాల్ కూడా ఒక మూత వరకు వేసుకోవాలండి. ఇప్పుడు ఈ ఉల్లిపాయ రసము ఇంకా డెట్టాల్ రెండు కలిసేలాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఇది ఎందుకు ఉపయోగిస్తాము ఏంటనేది చూద్దామండి. చాలామంది ఇళ్లల్లో ఎంత క్లీన్ చేసినా కూడా మనం ఎంత ఇల్లు నీట్గా పెట్టుకున్నా కూడా ఎక్కువగా బల్లులు అనేవి తిరుగుతూ ఉంటాయి కదా. ఈ బల్లులు అనేవి మనకి ఎక్కువగా వంటగదుల్లో మనం వంట చేస్తున్నప్పుడు గోడల మీద అవి పాకుతూ ఉన్నప్పుడు మనం వంట చేస్తున్నప్పుడు అవి ఎక్కడ కింద పడతాయని భయపడుతూ ఉంటాం. అంతేకాకుండా మనము ఎక్కువగా డైనింగ్ టేబుల్ మీద ఆహార పదార్థాలు వండి పెట్టుకుంటూ ఉంటాం కదా, వాటి మీద అవి పాకుతాయేమోనని భయపడుతూ ఉంటాం కదా. అలాంటప్పుడు మనం ఇలా తయారు చేసుకున్నాం కదండి ఈ ఉల్లిపాయ ఇంకా డెట్టాల్ రసము. దీంట్లో మనకి దూది ఉంటుంది కదా మన అందరిళ్లలోనూ, ఆ దూదిని ఇలా కొద్దిగా తీసుకొని ఇలా మనం తయారు చేసుకున్నటువంటి ఉల్లిపాయ ఇంకా డెట్టాల్ రసంలో ఇలా ముంచుకుని మొత్తం అన్నీ కూడా ఇలా ఉండల్లాగా చేసుకోవాలండి. ఇలా ఒక 4-5 బాల్స్ లాగా తయారు చేసుకోవాలి. ఇప్పుడు ఈ బాల్స్ అనేవి మనకి ఎక్కడైతే బల్లులు తిరుగుతున్నాయో ఎక్కువగా ఆ ప్లేసుల్లో మనము ఈ బాల్స్ని పెట్టుకోవాలండి. ఈ డెట్టాల్ వాసన బల్లులకు అస్సలు నచ్చదు కాబట్టి బల్లులు డెట్టాల్ వాసనకు దూరంగా పారిపోతాయి. అంతేకాకుండా దీంట్లో ఉల్లిపాయ ఘాటు వల్ల కూడా బల్లులకి ఈ ఘాటుకి దూరంగా పారిపోతాయి. ఇలా మనకి ఎక్కడైతే బల్లులు వస్తున్నాయో ఆ ప్లేస్లో రాత్రిపూట మన పనంతా అయిన తర్వాత ముఖ్యంగా కిచెన్లో అంతా క్లీన్ చేసుకున్న తర్వాత ఇలా పొయ్యిగట్టు కింద ఇంకా పొయ్యి మీద మనకి ఎక్కడైతే ఎక్కువగా బల్లులు వస్తున్నాయో ఆ ప్లేస్లో ఇలా ఈ బాల్స్ని పెట్టుకోవాలండి. దాంతో ఈ బల్లులన్నీ కూడా దూరంగా పారిపోవటమే కాకుండా మనకి ఇంట్లో ఒక్క బల్లి కూడా కనిపించదండి. టిప్ అనేది చాలా బాగా యూజ్ అవుతుంది, ట్రై చేయండి. ఇంకా తర్వాత టిప్ ఏంటంటే మనము తెల్ల బట్టలు మిగిలిన బట్టలు అన్నిటితో కలిపి కూడా వాషింగ్ మిషన్లో కలిపి ఉతుకుతూ ఉంటాం కదా. అన్నీ కలిపి ఉతికినప్పుడు తెల్ల బట్టల మీద ఉండేటటువంటి షైనింగ్ అంతా తగ్గిపోయి వేరే బట్టలకు ఉన్నటువంటి మురికంతా కూడా ఈ తెల్ల బట్టలకు పట్టుకుంటూ ఉంటుంది కదా. అలాంటప్పుడు మళ్ళీ కష్టపడి మనము బయట తెల్ల బట్టలన్నీ కూడా చేతితో ఉతుకుతూ ఉంటాము. అలా కాకుండా తెల్ల బట్టలు కూడా మనం వాషింగ్ మిషన్లో వేసినా కూడా మనకి తెల్ల బట్టలు తెల్లగా మురికి లేకుండా ఇంకా తళతళలాడుతూ మెరుస్తూ ఉండటానికి ఇలా చిన్న టిప్పును ట్రై చేయండి. మనము వాషింగ్ మిషన్లో పౌడర్ కానీ లేదంటే లిక్విడ్ కానీ వాడుతూ ఉంటాం కదా. నేను ఇక్కడ వాషింగ్ పౌడరు ఒక బౌల్లోకి నాకు సరిపడా బట్టలకి ఎంతైతే అవసరం అవుతుందో అంత తీసుకున్నానండి. తర్వాత అందులో మనకి వంటల్లో వాడే వంట సోడా ఉంటుంది కదా, ఆ వంట సోడాను ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు ఆ పౌడర్లో వేసేసి రెండు కలిసేలాగా కలుపుకోవాలండి. ఇప్పుడు మనము వాషింగ్ మిషన్లో మనం వాషింగ్ పౌడర్ వేసే ప్లేస్ ఉంటుంది చూడండి, ఆ ప్లేస్లో ఆ పౌడర్ వేసేయాలి. తర్వాత ఎప్పటిలాగానే మనము వాషింగ్ మిషన్లోకి వాటర్ పట్టి తర్వాత వాష్ చేయాలండి. ఇలా వాష్ చేసిన తర్వాత మొత్తం అంతా ఉతికిన తర్వాత చూడండి, మనకి వాషింగ్ అంతా పూర్తయిన తర్వాత బట్టలన్నీ ఇలా తెల్లగా మెరుస్తూ వస్తాయండి. ఎక్కడా కూడా మురికి జిడ్డు లేకుండా పూర్తిగా క్లీన్ అయిపోతాయి. బట్టల మీద ఉన్నటువంటి ఏదైనా పసుపు మరకలు కానీ లేదంటే మట్టి మరకలు లేదంటే జిడ్డు మరకలు అలాంటివి ఏవైనా ఉన్నా కానీ పూర్తిగా క్లీన్ అయిపోతాయి. వంట సోడా బట్టల మీద ఉన్నటువంటి మురికి జిడ్డు పోగొట్టడమే కాకుండా తెల్ల బట్టలను మరింత తెల్లగా చేస్తుందండి. వీడియోలో మీరే క్లియర్గా చూస్తున్నారు కదా బట్టలు అనేవి ఎంత తెల్లగా తళతళలాడుతూ మెరుస్తూ వచ్చినాయో. ఈ టిప్ అనేది మనకి చాలా బాగా యూజ్ అవుతుందండి. కష్టపడి బట్టలు ఉతికే పని లేకుండా ఇలా సింపుల్గా మనము కొంచెం వంట సోడా ఉపయోగించి ఇలా తెల్ల బట్టలు మరింత తెల్లగా చేసుకోవచ్చు. ఆడవాళ్ళందరికీ కూడా ఈ టిప్ అనేది చాలా బాగా యూజ్ అవుతుందండి, ట్రై చేయండి. ఇంతేనండి ఇవాళ వీడియోలోని టిప్స్. ఈ టిప్స్ అన్నీ కూడా మీకు నచ్చాయనుకుంటున్నానండి. Thank you for watching this video.